ఇది కాయ కాయ అయితే ఇక్కడే ఇది ఇలాగ అయిపోయింది మచ్చ అంతే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే కొండకు వచ్చి చెట్టు పనస అనేది ఏరుతున్నాం చూడండి. అయితే కొండకు వచ్చి ఆలస్యం అండి. వస్తే ఇలాగ దోమలేమో లైన్ పెట్టి కుట్టేస్తాయి చూడండి. రెండు కాయలు అయితే ఉన్నాయి చెట్టు పనస అనేవి. అయితే మచ్చలు అయితే ఉందండి, మీరు గమనిస్తే. అయితే మచ్చ బాగానైతే పండువు అది పోతాయి. అరుదుగా October లో కొన్ని చెట్లు మాత్రమే ఇలా ఉంటాయండి. మేమైతే ఏరేసి నేను ఒకటి, మా నాన్నగారు ఒకటి అయితే ఇంటికి తీసుకొచ్చాము. అది కాయలు కాబట్టి పండైనప్పుడు చెప్తానండి. పండైన తర్వాత అయితే మచ్చ బాగాను పూర్తిగా పోగా మేమైతే వంద పీసులాగా కలిసి family మొత్తం తిన్నాము. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చితే ఫాలో అయిపోయిన మా పేజీని.